థర్డ్ ప్లేస్ లో వచ్చిందని అనుకోవచ్చు.
రైట్, మళ్ళీ మీ దగ్గరికి వస్తా అండి. రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే రామ్మోహన్ గారు వారి ప్రజా పల్స్ ద్వారా they have carried out a detailed survey. నిన్న కూడా మాట్లాడారు. వారి లెక్కల ప్రకారం 146 ప్లస్ అన్నారు. సరే, 116 దాటినాయి. ఎక్కడ 30 bjp కోల్పోయింది రామ్మోహన్ గారు? bjp కానీ bjp కూటమి కానీ.
నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, ప్రజా పోల్ అనలిటిక్స్ సంస్థ మాది.
నమస్తే
మేము 146 ప్లస్ మైనస్ 15 అన్నాం, అంటే నియర్ అబౌట్ 130. 146 ప్లస్ మైనస్ 15 అంటే 130 అనుకోండి, 130, 131. వీళ్ళకి వచ్చినాయి I think 129 మీరు చూపిస్తున్నారు, 120 దగ్గరలోకి వచ్చినాయి. మెయిన్గా బాంబేలో ఏంటంటే మామూలుగా bjp ఈవెన్ ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కూడాను, ఇప్పుడు మేము ఇంకా తమిళనాడు కూడా చేస్తున్నాం, ఇప్పుడు వెస్ట్ బెంగాల్ చేస్తున్నాం, ఉత్తరప్రదేశ్ కూడా ఇప్పుడు కొంచెం స్టార్ట్ చేస్తున్నాం. జనరల్గా మనం ఈ పాలిటిక్స్ని దీన్ని అనలైజ్ చేయాలంటే షార్ట్ టర్మ్గా 2 నెలలు, 3 నెలలు, 5 నెలలు, 6 నెలల పనులతో కాదు మనం చూసేది. ప్రజలు ఏం చూస్తున్నారంటే ఓవరాల్ ఏదో ఒక కాస్ట్ అని కానీ, కాస్ట్ అనేది నేను అనుకునేది ఏంటంటే కాస్ట్ అనేది దాని యొక్క ఒరిజినల్ ఫామ్ కొంచెం లూజ్ అవుతుంది. అంటే కాస్ట్ మూలానే జనాలు ఎలక్షన్ గెలుస్తారు అనేది నేను దాన్ని నమ్మను. ఇంకొకటి నేను నమ్మేది ఏంటంటే ప్రజలు 1 year 1.5 ఒక సంవత్సరంన్నర ముందే డిసైడ్ అయిపోద్ది. ఉత్తరప్రదేశ్ అన్నది ఇప్పుడు డిసైడ్ అయిపోయింది ఎవరు గెలుస్తారు అన్నది. కానీ మనం అనుకుంటాం, పొలిటీషియన్స్ అనుకుంటారు మనం ఈ స్కీమ్ ఇస్తాం ఆ స్కీమ్ ఇస్తే ఈ సంవత్సరంలో గెలుస్తారు, అది తప్పు. నేను దానికి ఒప్పుకోను. ఇంకోటి, బీహార్లో 10,000 ఇచ్చారు ఆ లేడీస్కి, దాని మూల గెలిచారంటారు. అది కొంచెం మేబీ 2-3 1-2-3% హెల్ప్ చేసి ఉంటుంది, కానీ అది ఒక్క రీజనే కాదు. లేదా ఎప్పుడన్నా మనం ఏదన్నా పొలిటికల్ పార్టీ
సార్ రామ్మోహన్ గారు, ఇక్కడ ప్రధానంగా అంటే ముంబై వరకు కనుక చూసుకుంటే ఇద్దరు ఠాక్రేలు కలిసినా కూడా ఇంత పూర్ పర్ఫార్మెన్స్ గల కారణం ఏంటి? మరాఠా స్లోగన్ ఈసారి పేలలేదా? ఆ గన్ను పేలలేదా? స్లోగన్ పేలలేదా?
దానికే నేను బ్యాక్గ్రౌండ్ చెప్తున్నాను. ఏ పొలిటికల్ పార్టీకైనా ఓవరాల్ ఒక బిగ్ విజన్, పబ్లిక్ చూసేది ఇంత ముందు కాదు, పబ్లిక్ కాదు, బిగ్ విజన్ చూస్తారు. మీరు మరాఠా కానీ లేదా హిందూ ముస్లిం కానీ లేదా ఏదో పర్టికులర్ తమిళియన్స్ అక్కడ నుండి తీసేయండి, తమిళని కొట్టేయండి, పంపించేయండి, ఇలాంటివి ప్రజలకి నెగిటివ్ అవుతాయి. ప్రజలు ఈ పాతకాలం ప్రజలు కాదు. ఇప్పుడు మీరు ఏం చెప్పినా పొలిటీషియన్స్ ఏ కథలు చెప్పేస్తే ఓట్లేసే జనతా కాదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏదైనా పార్టీకి 150 సీట్ల నుంచి 10 సీట్లు తీసుకురాగలరు, 10 సీట్ల నుంచి 200 సీట్లు 150 సీట్లు తీసుకెళ్ళగలరు. ఏం చూస్తారంటే ప్రజలు ఓవరాల్ ఈ పొలిటికల్ పార్టీ ప్రజల కోసం ఏం చేస్తుంది, వీళ్ళు ఈ కాస్ట్ బేస్డ్ లేదా రిలీజన్ బేస్డ్ అన్ని this is a combination. మనం మంచి ఒక కూర ఉండాలంటే దాంట్లో అన్ని పదార్థాలు ఉంటేనే అది మంచి తీయగా ఉంటుంది. పొలిటికల్ పార్టీ కూడా అన్ని రకాలుగా ప్రజలకి సేవ అంటే న్యాయం చేస్తుందా లేదా, ప్రజలకి మన కోసం అందరికీ డెవలప్మెంట్ కోసం పాటుపడుతుందా లేదా, ఇవన్నీ చూస్తారు. మీరు ఓన్లీ ఒక మరాఠీ, మనం మరాఠీ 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 తిని ఏం చేస్తారు? ప్రజలు కూడా Marathi, yes that is there. మరాఠీలో ఇంకా ఆ మరాఠీ ఏరియాలో శివసేన స్ట్రాంగ్ గా ఉంది. మరాఠీ డామినేటెడ్ ఏరియాస్ లో అక్కడ మనకు ప్రభాదేవి కానీ దాదర్ కానీ ఆ చుట్టుపక్కల ఏరియాలో వీళ్ళు స్ట్రాంగ్ గా ఉన్నారు. ఇంకొకటి ముస్లిమ్స్ కాంగ్రెస్ తో ఎందుకు వెళ్తున్నారంటే ముస్లిమ్స్ జనరల్లీ వాళ్ళు అనుకుంది bjp హిందూ పార్టీ కాబట్టి మనం ఎప్పుడైనా ఎక్కడైనా మైనారిటీస్ అన్న వాళ్ళు కలిసి ఉంటారు. వాళ్ళకు వాళ్ళు ఒక ఆర్గనైజేషన్ కానీ ఒక పార్టీ కానీ మనం అంతా కలిసి ఉంటేనే మనం మన కోసం పోటుపడగలం. అందుకని ఏఐఎంఎం ఎంఐఎం కానీ లేదా కాంగ్రెస్ కానీ వీళ్ళంతా వస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఇంకొకటి ఆ పొలిటికల్ పార్టీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వెదర్ it is గుండాగర్ది బ్యాక్గ్రౌండ్, ఆ మాట్లాడే విధానం కూడా ప్రజలు ఇప్పుడు చూస్తున్నారు. ఇప్పుడు రాజ్ Thackeray ఉన్నారు. రాజ్ Thackeray గురించి ప్రజల్లో ఆయన వ్యక్తిగతంగా మంచిగానే ఉన్నారు, ఒక మనిషి యాజ్ ఏ లీడర్ బాగానే ఉన్నారని చెప్తున్నారు ప్రజలు. కానీ అతనితో తిరిగి ఇంకోటి పొలిటికల్ పార్టీస్ ఏం చేస్తాయంటే పవర్లో ఉన్నప్పుడు ప్రజలతో కనెక్షన్ డిస్కనెక్ట్ అయిపోతాయి. వాళ్ళు ప్రజలు వాళ్ళ దగ్గర వెళ్ళటానికి కుదరదు. మధ్యలో ఒక top layer, middle layer, lower layer అనుకుందాం. ఆ మిడిల్ లేయర్ ఏం చేస్తుంటే వాళ్ళ దగ్గర వెళ్ళనివ్వరు. వాళ్ళు ఏమవుతుందంటే టాప్ లీడర్స్ డిస్కనెక్ట్ అయిపోతారు, ప్రజల నుంచి ఆ ఫీడ్బ్యాక్ లూప్ మొత్తం డిస్కనెక్ట్ అయిపోతాయి. వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. ఆంధ్రప్రదేశ్లో కానీ చూడండి, మీకు తెలంగాణలో కానీ కేసీఆర్ కానీ మన జగన్మోహన్ రెడ్డి కానీ ఏమయ్యారు, వాళ్ళు ప్రజలతో కంప్లీట్ డిస్కనెక్ట్ అయిపోయారు. అనుకుంటారు వాళ్ళు మనం వెళ్తున్నాం ప్రజలు కలుస్తున్నాం అనుకుంటారు, కానీ వాళ్ళు ప్రజలతో కలవట్లేదు. వాళ్ళతో ఉంటారు, చూస్తారు, కానీ యాక్చువల్లీ ఆ కలయిక లేదు. మనం ఎవరింటికో వెళ్తాం, వాళ్ళు ఏదో 1-2 నిమిషాలు మనం చూస్తారు, మాట్లాడతారు, తర్వాత మనం పట్టించుకోరు. మనం చెప్పింది అసలు మన బాధ ఏంటి, మనం ఏమనుకుంటున్నాం, అవి ఏమి వినరు. అంటే you are just getting disconnected from the public. ఆ విధంగా జరుగుతుంది పొలిటీషియన్స్. ఇప్పుడు అదే bjp అనుకుందాం, bjp కి ఏంటి, వాళ్ళ organisational setup is so strong at grass root level. ఆ grass root whether it is RSS, whether it is prime minister Modiji, వాళ్ళు ఏం చేస్తారంటే they get connected with public. Mann Ki Baat for example, ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్ లో ఆయన ప్రజెంట్ ఓటర్స్ కాదు, ఈవెన్ ఫ్యూచర్ ఓటర్స్ కూడా కనెక్ట్ పెట్టేస్తున్నారు. ఆ పిల్లలతో మాట్లాడటం కానీ, మిగతా క్రికెటర్స్తో మాట్లాడటం కానీ, మిగతా వాళ్ళతో మాట్లాడటం, this is the way how you connect with people. ఆ విధంగా ఏం చేస్తున్నారు, ఇప్పుడే ఓటర్స్ తో కనెక్ట్ అవుతున్నారు, ఫ్యూచర్ ఓటర్స్ తో కనెక్ట్ అవుతున్నారు. So they are working at the grass root level. That's
Ram Mohan గారు, ఇంకొక విషయం అండి, మజ్లిస్ తన హొరిజన్స్ ఎలా రెక్కలు విస్తరించుకుంటూ ఎలా వెళ్ళింది? ఎందుకంటే ముంబై మున్సిపల్ కార్పొరేషన్లో ఇంతకుముందు 2 ఉంటే ఇప్పుడు 8 వార్డులు అంటారు, అక్కడ డివిజన్స్ అంటారు, గెలుచుకుంది. రాష్ట్రం మొత్తం మీద 112. వెనకటి ఔరంగాబాద్, ఇప్పటి సంభాజీనగర్లో కూడా వాళ్ళు వాళ్ళ ముద్రలు వేసుకోగలిగారు.
అది ఏంటంటే నేను చెప్తున్నాను, ఎప్పుడైతే హిందూ మెజారిటీ అసర్టివ్గా ఉంటుందో, హిందూ మెజారిటీ నుంచి మనకి మైనారిటీ కొంచెం థ్రెట్ అనిపిస్తుంది. హిందూ మెజారిటీ చాలా స్టేట్స్లో పవర్లోకి వస్తే ఏమవుతుందంటే ఎవరైనా వెదర్ ముస్లిం, అదే ముస్లింలు కానీ పవర్లో ఉంటే హిందువులు అలాగే అవుతారు, అలాగే హిందువులు పవర్లో ఉంటే Muslims minorities a sense of fear. అప్పుడు ఏమవుతారంటే మనం అంతా ఒకటి అవ్వాలి, మనకంటూ ఒక ఆర్గనైజేషన్ ఉంటే మనం ఏదన్నా జరిగినా మనకి ఏదైనా ఈ ఆర్గనైజేషన్ మన బలం ద్వారా, ఈ ఆర్గనైజేషన్ ద్వారా మనం మన యొక్క whatever the problems we can express. ఆ విధంగా ఏమవుతారంటే ఒకటి అవుతారు. మనకప్పుడు బీహార్లో కానీ ఎక్కడైతే ముస్లిమ్స్ డామినేటెడ్ ఉన్నారో ఏఐఎంఐఎం అక్కడ 5 సీట్లు వచ్చినాయి. ఇక్కడ కూడా ముస్లిమ్స్ బాగా స్ట్రాంగ్ ఫీలింగ్ ఉన్న వాళ్ళు అయితే ఎక్కడున్నారో వాళ్ళంతా ఈ పార్టీకి వస్తున్నారు. ఇంకోటి కాంగ్రెస్, ఎందుకంటే హిందువులు కానీ మిగతా వాళ్ళు bjp పోతున్నారు కాబట్టి Muslims they have to go to Congress. So అందుకని ట్రెడిషనల్ ఓట్స్ ఆ విధంగా వీళ్ళంతా, అందుకనే ఎంఐఎం ఇంకా స్ట్రాంగ్ అవుద్ది. మిగతా ప్లేసులు ఎక్కడైతే ముస్లిమ్స్ ఉన్నారో, ఎంత అయితే bjp స్ట్రాంగ్ అవుద్ది ఎన్ని స్టేట్లలో, ఎక్కడెక్కడైతే ముస్లిం పాకెట్స్ ఉన్నాయో అక్కడ ఈ